కాకినాడ నగరంలో క్రైస్తవుల అభివృద్ధికి కృషి చేయడం జరిగింది అని కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పేర్కొన్నారు. శనివారం కాకినాడ రైస్ మిల్లర్స్ అసోసియేషన్ భవనంలో కాకినాడ స్మార్ట్ సిటీ దైవ సేవకుల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా వైఎస్ఆర్ సిపి క్రిస్టియన్ మైనారిటీ సెల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రెవరెండ్ డాక్టర్ స్టీఫెన్ ఆనంద్, ఎంఎస్ విలియమ్స్ ఎమ్మెల్యే ద్వారంపూడి విజయాన్ని కాంక్షిస్తూ ప్రత్యేక ప్రార్థన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు అన్ని వర్గాల వారిని మోసం చేయడం జరిగిందన్నారు.
ప్రవర్తిస్తున్నటువంటి డిస్ట్రిక్ట్ మైనారిటీ ప్రెసిడెంట్ గారైనటువంటి జాషువా గిరి గారు, అలాగే district minority state secretary Stephen Anand గారు, మహాలక్ష్మి గారు, పెద్దాపురపాడు సంఘ సభ్యురాలు. మా నాన్నగారే మాకు బాప్తిసం ఇచ్చారు. పైగా ఆవిడే నేను ఒకే రోజు 1972 క్రిస్మస్.
3 రోజులు మీటింగ్ 10,000 మంది రోజు వస్తున్నారు. ఇబ్బందులు అన్యులు వచ్చి ఇబ్బంది పెడుతున్నారు. ఆయన వదిలి పెడుతున్నారు. ఈయన చెప్పారు ఎమ్మెల్యే గారు, డిఎస్పీ గారికి, అవతల వాళ్ళకి చెప్పారు. వారు నా వాళ్ళు రోజు మీటింగ్లు జరుగుతాయి, రోజు 7:30కు నేను వచ్చి నించుంటాను, ఏం చేస్తారు మీరు చెయ్యండి అని చెప్పారు. ఆయన తెలియని విషయం ఎవరికి తెలియదు. ఏం చేస్తారు, నేను అక్కడ ఉంటాను 7:30కు రోజు సాయంత్రం మీటింగ్ మెక్లాన్ హై స్కూల్లోని నేను ఉంటాను, మీరు రండి చూసుకుందాము అన్నాడు ఆయన ఎమ్మెల్యే గారు. ఎవరు తెలియని విషయాలు ఇవన్నీ. ఎప్పుడైనా మీరు ప్రార్థన చేసుకున్నారనుకోండి, ఎప్పుడైనా మీరు ప్రార్థన చేశారనుకోండి, అన్యుడు ఆయన అన్యుడు చెప్పులు తీస్తాడండి, చెప్పులు తీస్తాడు. ఆయన భక్తి ఏదో చూపిస్తాడు. ఆయన అడిగాను, ఏమండి ఓట్లు అడగండి అంటే ఆయన ఒకటే అన్నాడు, ఓట్ల గురించి ఎప్పుడు మాట్లాడుతున్నాను, నా గురించి మీ దేవునికి ప్రార్థన చేయండి అన్నాడు ఆయన. అదే that's ఇన్ని సంవత్సరాలు నాకు ఆయన చిన్నప్పుడు మా ఫ్రెండ్ కృష్ణారెడ్డి ఉంటాడు, ఏంటి ఆయన బావగారు, ఆయన చిన్నప్పటి నుంచి నాకు తెలుసు. దేవి శ్రీదేవి మూవీ థియేటర్ నుంచి మా అన్నయ్య ఆండ్రూ నుంచి ఎప్పుడు తెలుసు. ఆయన ఎప్పుడు వెళ్ళినా ప్రేమతో ఉంటాడు. అప్పటి నుంచి కానీ ఇప్పుడు కూడా నా వాళ్ళు అంటే ఆయన ఎప్పుడు చెప్తాడు, క్రైస్తవులే నా బలము అని చెప్తాడు ఆయన. నేను ఎన్నోసార్లు ఆయన నోటి నుంచి విన్నాను. రాత్రి అర్ధరాత్రి చెప్పిన అర్ధరాత్రి 10 గంటలకి ఫోన్ చేసినా ఆన్సర్ చేసి వెళ్ళు, మీ క్రిస్టియన్స్ వెనకాల నేనున్నాను అని చెప్తున్నారు. ఇన్ని సంవత్సరాల నుంచి ఎంతో ఎమ్మెల్యేలు మన కాకినాడలో చూసాం, ఎంతో ఎమ్మెల్యేలు మనం చూసాం, కానీ ఇంటి ఇంటికి గడప గడపకి వెళ్ళిన వీరుడు ఆయన. ఇప్పుడు.
నిలబడ్డాను. కానీ 90% చేసి నిలబడగలిగాను, ఇంకా 10% చేయలేకపోయాను. అది కొన్ని కారణాలు అవ్వచ్చు, కరోనా కారణాలు అవ్వచ్చు, ఇతరత్ర కారణాలు ఏమైనా.
90% పనులు చేశారు. నేను ఇచ్చిన హామీలో గతంలో ఎలక్షన్ల ముందు మనం ఇలా మీటింగ్ పెట్టుకున్నాం. బీ కన్వెన్షన్లో పెద్దల సహకారంతో ఇలా మీటింగ్ పెట్టుకుని మీరు అందరూ సహకరించండి, జగన్ గారు ముఖ్యమంత్రి అవ్వాలి, మనకి ఆయన ముఖ్యమంత్రి అయితే మనకందరికీ బాగుంటుంది, ధైర్యంగా ఉండొచ్చు అని మిమ్మల్ని అందరూ ఆ రోజు ప్రాధేయపడితే మీరందరూ ప్రార్థన చేశారు, ఉపవాస దీక్షలు చేశారు, చాలామంది కూడా చేశారు కూడా. తర్వాత ఎలక్షన్ నోటీస్ వచ్చిన తర్వాత కూడా మళ్ళీ మీటింగ్ పెట్టుకున్నాం మనం. అంటే 2019 ఎలక్షన్లో మనం 2 మీటింగ్లు మనం ఆర్గనైజ్ చేసుకున్నాం. జగన్ గారిని గెలిపించుకోవాలని ఇక్కడ నన్ను గెలిపించమని మిమ్మల్ని ప్రాధేయపడ్డారు. 2 మీటింగ్లు పెట్టాం. ఆ మీటింగ్లో నేను హామీ ఇచ్చాను, 10,000 మందికి ఇల్లు కడుతున్నాను, అది నా ఎలక్షన్ ప్రామిస్. నేను గెలిచిన మరుక్షణమే మన చర్చిలో ఎవరైతే ఉంటారో ఆ సభ్యులకి ఇచ్చిన తర్వాతే కాకినాడలో మిగతా వాళ్ళకి ఇస్తాను కూడా మాట ఇచ్చాను. దేవుడి దేవుడు మనం గెలిచాం. గెలిచిన మరుక్షణమే మర్చిపోకుండా మన పాస్టర్ అందరినీ మళ్ళీ మీటింగ్ పెట్టుకుని దయచేసి పేర్లు ఇవ్వండి, మన చర్చిలో ఎవరైతే సంఘస్థులు ఉంటారో వాళ్ళలో ఇల్లు లేని వాళ్ళు పేర్లు ఇవ్వండి అని నేను చెప్పడం జరిగింది. అంటే ఫస్ట్ ప్రయారిటీ మన సంఘానికి ఇవ్వాలి కాబట్టి మాట ప్రకారం ఆ రోజు చాలామంది పాస్టర్స్ పెద్దలందరూ కూడా తెచ్చి పేర్లు కూడా ఇచ్చారు. కానీ జగన్ గారి మనసు గొప్పది, 10,000 కాదు అందరికి ఇచ్చేద్దామని చెప్పేసి 30,000 మంది ఈరోజు మనం ఇచ్చుకున్నాం పట్టాలు. కనుక అంటే అంత ప్రయారిటీ ఇచ్చాము, 30,000 మందికి ఇచ్చాం కాబట్టి ఆ మన చర్చిలో ఉన్న వాళ్ళకి ఇవ్వాలనుకున్నాం ఫస్ట్ మనం. ఎప్పుడైతే జగన్ గారు అందరికి ఇచ్చేసారో ఈ ప్రయారిటీ కనపడలేదు. లేకపోతే ఫస్ట్ మన చర్చిలో సంఘస్థులకి మన ఇళ్ళ పట్టాలు ఇచ్చుంటే ఆ రోజు చంద్రశేఖర్ మాట ఇచ్చాడు, మాట ప్రకారం మన సంఘాలు గౌరవించాడు, దాని ప్రకారం ఇళ్ళ పట్టాలు ఇచ్చాడని అనుకుంది. ఫస్ట్ అలాగే కలెక్ట్ చేసాం, కానీ తర్వాత అందరికీ ఇవ్వడంతో ఆల్మోస్ట్ కాకినాడలో 30,000 మందికి ఈరోజు ఇళ్ళ పట్టాలు ఇచ్చి స్థలాలు రిజిస్ట్రేషన్ చేయించి కొన్ని ఇల్లు కూడా కట్టాం. ఇక్కడ అందరూ ఉన్నారు, మన చర్చిలో చాలా మందికి ఇల్లు వచ్చినాయి. ఇల్లు వచ్చిన ప్రతి వాడికి కూడా రేపు రాబోయే ఎలక్షన్లో మాటిస్తున్నాను అందరికి కూడా 18 నెలలు ఇల్లు కడతానని మాటిచ్చాను. 30,000 ఇల్లు 18 నెలల్లో పూర్తి చేస్తానని మాటిచ్చాను. అంటే డిసెంబర్ 2025కి క్రిస్మస్ వాళ్ళ సొంత ఇంట్లో చేసుకునేలాగా నేను చర్య తీసుకుంటా చెప్పాను.
జగన్ గారు అన్ని రకాల కింద పెద్దలు చెప్పారు. అమ్మఒడిని కానీ, విద్యా దీవెన, వసతి దీవెన, పేదవాడికి ఏ పథకం కావాలో ఆ పథకం పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. నేను రాజశేఖర్ గారితో చాలా ఇష్టంగా ఉండేవాడిని. రాజశేఖర్ కూడా నాకు చాలా ఇష్టంగా చూసుకునేవాడు. ఉదయం 8 గంటల నుంచి, ఉదయం కూడా కాదు, తెల్లవారుజామున 4:30 నుంచి ఒక రకంగా చెప్పాలంటే సాయంత్రం 10 గంటల లోపు వరకు ఎప్పుడు వెళ్ళినా కూడా చాలా ఆప్యాయంగా పలకరించే కుటుంబం ముఖ్యంగా రాజశేఖర్ గారు నాతో. అలాగే జగన్మోహన్ రెడ్డి గారితో మంచి అనుబంధం. నేను చాలా సందర్భాల్లో చెప్పాను, చాలా మీటింగ్లో చెప్పాను. నాకు చాలామంది క్రైస్తవ ఫ్రెండ్స్ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఆ స్థాయిలో ఉన్న వ్యక్తి దేవుడి కోసం ఇంత ప్రార్థన చేస్తూ, దేవుడి కోసం ఇంత సమయాన్ని కేటాయిస్తూ, బైబిల్ చదవకుండా బయట రాడు ఆయన, ప్రార్థన చేయకుండా బయట రాడు జగన్మోహన్ రెడ్డి. ఇది ఖచ్చితంగా నాకు తెలుసు కాబట్టి. అందుకనే బైబిల్ నమ్ముకున్న వ్యక్తి ప్రతివాడు కూడా ఒక సేవా గుణంలో వెళ్ళిపోతాడన్న నిదర్శనం జగన్మోహన్ రెడ్డి గారే.
నుండి వారు అధికంగా ప్రేమించేది దైవ సేవకుల్ని. ఎందుకంటే వారితో నాకు 20 సంవత్సరాల అనుబంధం ఉంది. మొట్టమొదటి దినాల్లో పాస్టర్ పిల్లి తమ్ముడు మనం ప్రార్థన చేయించుకున్నాం అనేవారు. ఆ టైంలో నేను పాస్టర్ పిలవడానికి మేము చాలా ఎక్సర్సైజ్ చేసాం. ఇంత అవేర్నెస్ లేదు. మమ్మల్ని తిట్టేవాళ్ళు, ఏ పొలిటికల్గా మమ్మల్ని పిలుస్తున్నామంటే మేము దైవ సేవకు. నా క్రిస్మస్ ప్రోగ్రామ్కి ఎమ్మెల్యే గారి ఫోటో వేస్తే దైవ సేవకుల పక్కన రాజకీయ నాయకుల ఫోటోలు వేయడానికి నన్ను ఎలివేసేవారు. ఇలాంటి సందర్భంలో మన జగన్ సార్ ముఖ్యమంత్రి అయిన తర్వాత క్రైస్తవులు అవేర్నెస్ వచ్చి మావోడే పీఠం ఎక్కాడు, మేమందరం దాంట్లోనే ఉంటామని.